నా కవితా శీర్షిక నేను చెట్టుని మాట్లాడుతున్నాను. నేను చెట్టుని మాట్లాడుతున్నా. అందరూ భూమి మీద పడ్డట్టే నేను కూడా. ఆకలైతే అమ్మ బువ్వేసిచ్చినట్టు రోజు ఇన్ని పండ్లు రాలుకుతా. మీరు రాళ్లతో కొట్టినప్పుడు నా ఒళ్ళంతా పచ్చి పుండైతది. బడిలో సార్లు చెప్పిన పాఠాలు తిరిగి అప్పచెప్పనందుకు మీరు మాత్రమే కాదు, నేను కూడా ఎక్కడికక్కడ పెలపెల విరిగిపోతా. నేను కూడా ఎక్కడికక్కడ పెలపెల విరిగిపోతా. చెట్టు చేనుకు కట్టుకోపోయిన సద్దిముల్లే కింద పెడితే చీమలెక్కుతాయి, దుమ్ము పడుతుందని కూలీ తల్లులంతా చెట్ల కొమ్మలకు దేవులాడినప్పుడే నేను గెలిచిన. కూలీ తల్లులంతా చెట్ల కొమ్మలకు దేవులాడినప్పుడే నేను గెలిచిన.
ఎక్సలెంట్.
జాతరని 2-3 రోజుల ముందు నుండే బండ్లు కట్టుకొచ్చిన ఊరంతా మందికి నేనుంటా మీ తాతలు తండ్రులు నాటిన యాదిలో, మీ తాతలు తండ్రులు నాటిన యాదిలో. నాది వృక్షజాతే అయినా మనుషులెప్పుడు నాలో వేరు కాదు, మనుషులెప్పుడు నాలో వేరు కాదు. మనుషులు మనుషులుగా రాలిపోతున్న ఈ నేలన నేను విత్తుని. నీళ్లు పోసినా మీరే, నిలువుకు నరుకున్నా మీరే, నీళ్లు పోసినా మీరే, నిలువుకు నరుకున్నా మీరే. చెట్టు అంటే నిండు ప్రాణం అనేంతలా అల్లుకుపోయిన తల్లి పిల్ల వేళ్ళని ఏ బుల్డోజర్లతోనో జేసీబీలతోనో తెంచేస్తారెందుకు? ఏ జేసీబీలతోనో బుల్డోజర్లతోనో తెంచేస్తారెందుకు? నాకు అర్థం కాక అడుగుతా, నాకు అర్థం కాక అడుగుతా. ప్రతి ఇంట్లో పట్టాదారు పాస్బుక్ ఉన్నట్టుగా చెట్లనెందుకు ఉంచుకోరని? ప్రతి ఇంట్లో పట్టాదారు పాస్బుక్ ఉన్నట్టుగా చెట్లనెందుకు ఉంచుకోరని? చెట్టుంటే మనిషి ఉన్నట్టు, చెట్టుంటే ఇల్లున్నట్టు, చెట్టుంటే ఊరే ఉన్నట్టు. ఊరంతా బోనం ఎత్తుకొని వస్తున్నప్పుడు పసుపు కుంకుమల బొట్లు పెట్టుకున్న నేను ఎల్లమ్మ తల్లినైతా, నేను ఎల్లమ్మ తల్లినైతా. ఇంటికాడ మీరు పిల్లల నిడిచి పనులకు వెళితే నేను అమ్మమ్మనైతా. బుద్ధుడు లాంటి ఋషులెందరో నా దగ్గరకు వస్తే జ్ఞానబోధ చేసిన దానను. బడుల్లో ఆరు బయట తరగతి గదినై ఎందరికో బతుకు పాఠాలు వినిపిస్తా. బడుల్లో ఆరు బయట తరగతి గదినై ఎందరికో బతుకు పాఠాలను వినిపిస్తా. పానం బాలేక మంచం మీద పడ్డప్పుడు నాలోని ఔషధ గుణాన్ని మీకు అందించిన. పానం బాలేక మంచం మీద పడ్డప్పుడు నాలోని ఔషధ గుణాన్ని మీకు అందించిన. ఆ బలాన్నంతా కూడగట్టుకొని గొడ్డళ్లతో ఏ పొద్దు దాడికి దిగినా నేను అడ్డు చెప్పలేదు. ఏ పొద్దు దాడికి దిగినా నేను అడ్డు చెప్పలేదు. నా కొమ్మను, రెమ్మను, కాండాన్ని, పువ్వును మీకు అర్పిస్తున్నా. మొద్దు నుండి మళ్ళీ చిగురిస్తుంటే గ్యాస్ పోసి కాలుస్తూ మిమ్మల్ని మీరు చంపుకుంటారెందుకు? నన్ను కాదు మీరు తగలబెట్టేది, నన్ను కాదు మీరు తగలబెట్టేది, మీ అస్తిత్వాలను.
ధన్యవాదాలు.